ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంపదలకు దేవతైన లక్ష్మీదేవిని అదృష్ట దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే కొన్ని జ్యోతిష్య పరిహారాలు ఉన్నాయి. మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని అనుకుంటారు. అయితే లక్ష్మీదేవిని సంతోషపెట్టాలంటే పూజలతో పాటుగా కొన్ని లక్ష్మీ పరిహారాలను కూడా పాటించాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే రాత్రి సమయంలో కొన్ని పరిహారాలను పాటించండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ప్రతిరోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి తిరిగే ఈ సమయంలో ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని పరిహారాలు చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి ఈ పరిహారాలకు ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కుబేరుడు అంటేనే సంపదలకు దేవుడు. కాబట్టి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొంచెం నీళ్లు చల్లి శుభ్రం చేసుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. ఇంట్లో దరిద్ర దేవత ఉంటే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు కర్పూరంతో లవంగాలను కాల్చండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. పూజగది చాలా పవిత్రమైనది. పూజ గదిలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి పూజగది ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. మీ పూజగది చీకటిగా ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కాబట్టి రాత్రి పడుకునే ముందు మీ పూజకు చీకటిగా ఉండకుండా పూజ గదిలో ఒక చిన్న బల్బును పెట్టుకోండి. ఇలా చేయడంతో లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరగాలంటే ప్రతిరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అలాగే భూములు కొనాలనే ఆశ ఉంటుందో, అలాంటివారు ఏదైనా ఒక మంగళవారం రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని మీ ఇంటి ముందు ఒక గుంట తీసి అందులో ఈ బెల్లాన్ని పాతి పెట్టండి.
ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి గృహయోగం బాగా కలిసొస్తుంది. సొంతింటి కల త్వరగా నెరవేరి మీ ఆస్తిపాస్తులు బాగా పెరుగుతాయి. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా పోలుస్తారు. కాబట్టి ప్రతిరోజు రాత్రి సమయంలో ఆడవాళ్లు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోండి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. చీపురును లక్ష్మీదేవితో పోలుస్తారు. అయితే రాత్రి సమయంలో మాత్రం చీపురును నిటారుగా పెట్టకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చీపురును నిటారుగా కాకుండా నేలపై అడ్డంగా పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున సాయంత్రం చీకటి పడ్డాక లక్ష్మీదేవి పటం ముందు ఐదు దీపాలు వెలిగించి దీపారాధన చేయండి. దీన్నే పంచముఖి దీపం అంటారు. ఇలా చేయడం వల్ల కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఏదైనా రాత్రిపూట రహస్యంగా ఒక పరిహారం చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ పరిహారం ఏమిటంటే, ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి, ఆ ఉప్పుపైన పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఏదో ఒకచోట ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా మూడు రోజులు పెట్టుకోండి. తర్వాత ఈ ఉప్పును తీసి బయట పడేయండి. ఈ పరిహారాన్ని ఎవరికీ తెలియకుండా చేయాలి. అప్పుడే మంచి ఫలితం. వాస్తు ప్రకారం మనం పడుకునే దిశ చాలా ముఖ్యమైనది. రాత్రి నిద్రపోయేటప్పుడు మీ తల దక్షిణం వైపు ఉండాలి. అలాగే మీ పాదాలు ఉత్తరం వైపు ఉండాలి. వాస్తు ప్రకారం నిద్రించడానికి ఇది సరైన దిశ. ప్రతిరోజు ఇలా నిద్రపోతే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అవ్వాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీ అష్టలక్ష్మీ సిద్ధయే. ఈ మంత్రాన్ని మూడుసార్లు జపించి నిద్రపోండి. ప్రతిరోజూ ఈ మంత్రాన్ని జపిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. రాత్రి సమయంలో తులసి చెట్టును ముట్టకూడదు. రాత్రి సమయంలో తులసి ఆకులను ముట్టుకుంటే తులసి మాతకు కోపం వస్తుంది. దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి రాత్రి సమయంలో పొరపాటున కూడా తులసి చెట్టును ముట్టుకోకండి. అప్పుల సమస్యలు త్వరగా తీరిపోవాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంట గదిలో పెట్టుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ నీటిని పారబోయండి. ఇలా వరుసగా పది రోజులు చేయండి. ఖచ్చితంగా మీ అప్పులు తీరిపోతాయి. ధనలక్ష్మి మీ ఇంటి తలుపు తడుతుంది. ఇంటి సంపద కూడా రెట్టింపు అవుతుంది. ప్రతి శుక్రవారం రాత్రి సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పించండి.
ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉండవు. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది. ప్రతి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఇంటి మెయిన్ డోర్ను శుభ్రంగా తుడిచి, ఇంటి గడపలకు పసుపు రాసి, ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ప్రతి పౌర్ణమి రోజున ఇలా చేస్తూ చేయండి. ఖచ్చితంగా లక్ష్మీకటాక్షం కలుగుతుంది. పూజ గదిలో ఎండిన పూలు ఉండకూడదు. కాబట్టి ఉదయం పూజ చేసినవారు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో ఉండే పూలను తీసేయాలి. లేకపోతే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఆడవారు రాత్రి నిద్రపోయే ముందు జుట్టు విరబోసుకుని నిద్రపోకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.